ఈరోజు ఇది కూడా తీసేయి. సింగరేణి బిడ్డలకు కూడా బీఆర్ఎస్ హయాంలో ఎటువంటి లాభాలు చేసినామో, ఏమేమి మీకు సాయం జరిగిందో మీ అందరికీ తెలుసు. తెలంగాణ స్పెషల్ ఇంక్రిమెంట్ ఇచ్చినాం, బోనస్ ఇచ్చినాం, చరిత్రలో ఎప్పుడు లేనంత పెంచినాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం సింగరేణిని కూడా ముంచే కార్యక్రమంలో ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈనాడున్న ముఖ్యమంత్రి చోటేబాయ్, నరేంద్ర మోడీ బడేబాయ్. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు సింగరేణి బొగ్గు ఉండంగా కూడా ఇదే నరేంద్ర మోడీ మీరు అదాని ఆస్ట్రేలియా నుంచి తెచ్చేటువంటి బొగ్గు దిగుమతి చేసుకోవాలి అని నా మీద పంచాయతీ పెట్టినాడు. నేను ఆ రోజు చెప్పిన, మాకే సింగరేణి ఉంది, మాకే బొగ్గుంది, నీ ఆస్ట్రేలియా బొగ్గు మాకెందుకని చెప్పి ఎట్టి పరిస్థితులలో ఒక టన్ను కూడా కొనమని చెప్పి నేను చెప్పినాను. సింగరేణిని కాపాడడానికి ప్రయత్నం చేసినాం. మరి దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఈరోజు ఏది కూడా జరగల. రైతు బంధు రాలే, కరెంటు రాలే, రుణమాఫీ కాలే, అన్ని హామీలు కూడా అరచేతిలో వైకుంఠం చూపించి గోల్మాల్ చేసి గద్దెకెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరమైనటువంటి పనులు చేస్తూ ఉంది. జిల్లాలను కూడా తీసేస్తా అంటా ఉన్నారు. జిల్లాలు ఎందుకు పెట్టినా? మనకు పని లేక పెట్టినామా? ప్రజలకు పరిపాలన చేరువ కావాలని, అందరికీ అందుబాటులోకి రావాలని కొత్తగూడెం జిల్లా చేయడమే కాదు, బ్రహ్మాండమైన కలెక్టర్ కార్యాలయం కట్టుకున్నాం, అద్భుతమైన కలెక్టరేట్ కట్టుకున్నాం. ఇవన్నీ కూడా తీసేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్ల కింద దేశంలో గద్దెకెక్కితే ఒక్క హామీ అన్న నరేంద్ర మోడీ నెరవేర్చిండా? బేటీ పడావో బేటీ బచావో ఎక్కడన్నా కనబడ్డదా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చిందా? ఇలా ప్రపంచంలో మన రూపాయి వాల్యూ ఎంత? 83 రూపాయలు. ఒక డాలర్కు 83 రూపాయలు. నరేంద్ర మోడీ అంత దరిద్రమైనటువంటి పరిపాలన మళ్ళా చూడం మనం. అంత దుర్మార్గమైన పాలన, మతాలకు పంచాయతీ పెట్టి మనకు ఉద్వేగం రేపి ఓట్లు దొబ్బుకునుడే తప్ప ఏ ఒక్క మంచి పని కూడా జరగలే. అమృత్ కాల్ అన్నాడు వచ్చిందా? ఏ ఒక్క మంచి పని అన్నా జరిగిందా? ఇవన్నీ జరగకపోగా ఇవాళ ఏమంటున్నాడు నరేంద్ర మోడీ? నేను గోదావరి నదిని ఎత్తుకపోయి తమిళనాడుకు కర్ణాటక ఇస్తా అంటున్నాడు. తెలంగాణకున్న ఒకే ఒక్క ఆధారం గోదావరి నది. ఆ గోదావరి నది కూడా పోతే మన బతికేం కావాలి?
భద్రాచలం దగ్గర దుమ్ముగూడెం సమీపంలో ఖమ్మం జిల్లాలోని ఎత్తైన ప్రాంతాలు ఏనుకూరు కావచ్చు, జూలూరుపాడు కావచ్చు, ఇంకా కిందికున్న మండలాలు కావచ్చు, సాగర్లో నీళ్లు తక్కువ పడ్డప్పుడు కృష్ణా ఆయకట్టు కావచ్చు, అన్నిటికి కూడా ఆధారం సీతారామ ప్రాజెక్ట్. బ్రహ్మాండమైన సీతారామ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతూ ఉంది, మీరు కళ్ళారా చూస్తూ ఉన్నారు. మరి మీద ఇచ్చంపల్లి దగ్గర ఆనకట్ట కట్టి ఉన్న గోదావరి నీళ్లు తమిళనాడు, కర్ణాటకకు తరలించకపోతే మన తెలంగాణ గతి ఏం కావాలి? మీ గోదావరిని మీ ముందరనే నేను ఎత్తుకొని పోతా అని నరేంద్ర మోడీ చెప్తా ఉన్నాడు. మరి ఆ నరేంద్ర మోడీకి, బీజేపీకి మనం ఒక్క ఓటు కూడా వేయాలనా? ఎందుకు వేయాలి ఓటు? దేనికోసం వేయాలి? దయచేసి మీరందరూ ఆలోచన చేయాలి. నేను ముఖ్యంగా విద్యావంతులకు, యువకులకు నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా. ఇది ఆషామాషి వ్యవహారం కాదు, మన బతుకు తెరువు సమస్య, మన జీవన మరణ సమస్య. మొత్తం తెలంగాణకు గోదావరిని లేకుండా చేస్తా అంటే మరి ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకు కుయ్యమంటలేడు? ఎందుకు కుట్టుకుమంటలేడు? దాని వెనుకున్న మతలవేంది? దయచేసి ఒకసారి ఆలోచన చేయాలి. ఈ విధంగా మన కళ్ళ ముందే మనల్ని మోసం చేస్తా అంటున్నాడు. నేను ముఖ్యమంత్రిగా ఉండే రోజులో నరేంద్ర మోడీ ఒక కండిషన్ పెట్టినాడు, కేసీఆర్ నువ్వు ఖచ్చితంగా రైతుల బాయిలకు మీటర్లు పెట్టాలి అంటాడు. నేను చెప్పిన నా తల తెగి పడ్డా నేను మీటర్లు పెట్టా అని చెప్పిన. మరి అలా ఈ చోటే బాయ్ బడే బాయ్ కాంగ్రెస్కు బీజేపీకి ఓటేస్తే ఏమవుతుంది? ఏం జరుగుతుంది? ఏ రకమైన పరిస్థితులు వస్తాయి? ఖచ్చితంగా మళ్ళా మోటార్లకు మీటర్ పెడతారు, తస్మాత్ జాగ్రత్త అని మనవి చేస్తా ఉన్నా. తెలంగాణలో మీటర్లు పెట్టద్దంటే ఖచ్చితంగా తెలంగాణలో తెలంగాణ కోసం పేగులు తెగ కొట్లాడే బీఆర్ఎస్ ఎంపీలే గెలవాలి, నామా నాగేశ్వరరావు గెలవాలి, కవిత గెలవాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? కాంగ్రెస్ పార్టీ ఫ్రీ బస్ అని పెట్టింది. ఫ్రీ బస్ పెడితే ఏమైంది? ఆటో రిక్షా వాళ్ళు రోడ్డున పడ్డారు. ఇలా ఆటో వాళ్ళ బతుకులు ఏమైనాయి? ఆటోల గతి ఏమైంది? వాళ్ళు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఆటో రిక్షా కార్మికుల బతుకులు బాగుపడాలంటే ఏం కావాలా భయ్ నీకు? చూడ, ఆటో రిక్షా వాళ్ళ బతుకులు బాగుపడాలంటే ఖచ్చితంగా మన బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలి, వాళ్ళకి న్యాయం జరగాలి. ఏ వర్గం కూడా పట్టించుకోకుండా ఇలా గురుకులాలు పెట్టినాం. ఆ గురుకులాల గతి ఏమైతా ఉంది? ఆ గురుకులాలలో కలుషిత ఆహారం తిని అమ్మాయిలు బీమారైతా ఉన్నారు. భువనగిరిలో ఒక అమ్మాయి చచ్చిపోయింది. అంటే మీకు ఇంత పట్టింపు లేదా? పేద విద్యార్థులంటే అలుసా? ఈ రకంగా అన్ని అబద్ధాలు చెప్తూ ప్రతి ఒక్క మాట కింది మీద మాట్లాడుతూ మీరు ఎలా గోవింద చేసేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, ఖచ్చితంగా తెలంగాణ సమస్యలు, తెలంగాణ నదుల నీళ్లు తెలంగాణకే చెందాలంటే, తెలంగాణకు కేంద్రం నుంచి నిధులు రావాలంటే, తెలంగాణ అస్తిత్వం ఆత్మగౌరవం నిలబడి ఉండాలంటే ఖచ్చితంగా ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు అయితేనే బ్రహ్మాండంగా పోరాటం చేస్తారు. ఇవాళ నరేంద్ర మోడీ మన తెలంగాణకు వచ్చిండు, అందులో ఒక సభలో మాట్లాడిండు. ఏం మాట్లాడతాడు ఆయన? రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నాడు అని నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఉన్నాడు. అది నిజమే అయితే మీరిద్దరు మిలాఖత్ కాకపోతే మరి వెంటనే ముఖ్యమంత్రి మీద ఎంక్వైరీకి ఆదేశం చేయి, వెంటనే ఈడీని దించు, ఐటీని దించు, ఎక్కడెక్కడ దొంగతనం జరుగుతున్నదో పట్టుకో. అది చేత కాదు నరేంద్ర మోడీకి, మీదికి నాటకాలు ఆడతారు. కానీ ఖచ్చితంగా ఇవాళ వాళ్ళిద్దరు ఒకటే, ఎవరికి ఓటేసినా అది గోదావరిలో వారేసినట్టు తప్ప మన రాష్ట్రానికి వచ్చే లాభం ఏమీ లేదు. నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా, మీ బిడ్డగా ఆనాడు నేను తెలంగాణ రాష్ట్రం తెస్తా అని చెప్పిన, ఇదే కొత్తగూడానికి చాలాసార్లు వచ్చిన, వందలాది సభలు పెట్టినాం. ఆనాడు నా వెంట ఎవరు లేకపోయినా నా ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం తెచ్చిన తెలంగాణలో కులం లేకుండా, మతం లేకుండా, ఏ వివక్ష లేకుండా అన్ని వర్గాల ప్రజలను పొట్టన పెట్టుకొని బ్రహ్మాండంగా తీసుకొని పోయినాం. శాంతి భద్రతలు అద్భుతంగా ఉండే. ఏ ఒక్కనాడు హిందువుల మధ్య ముస్లింల మధ్య కొట్లాటలు జరగలే, ఏ రకమైన అలజడి జరగలే. కానీ ఈరోజు మాట్లాడితే హిందూ ముస్లిం అని మాట్లాడుకుంటూ ప్రజలలో విద్వేషం నింపుకుంటూ ఘోరమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది, దయచేసి ముఖ్యంగా యువకులు, విద్యావంతులు, మేధావులు నా మాటను మీరు చర్చ చేయండి. నేను చెప్పేది నిజమా కాదా, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రాన్ని ఎవరు కాపాడాలి ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా. तेलंगाना रियासत में जितने भी हमारे मुसलमान बुजुर्ग है और मुसलमान भाई बहनों को मैं सलाम करता हूं। आपसे अदबन गुजारिश करता हूं, आज के दिन में कांग्रेस बीजेपी दोनों एक है। बीजेपी को हराने, बीआरएस को हराने के लिए वो दोनों मिलकर काम कर रहे हैं। ये आप जानते हैं, वो दोनों कैसे पार्टियां हैं, कैसे हैं आप जानते हैं। जिस टाइम में मैं तेलंगाना के लिए जद्दोजहद कर रहा था, उस टाइम में भी मैं कोत्तागुड़े में आया था। उन दिनों में कहा था, अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है।
और अल्लाह का करम हुआ, तेलंगाना रियासत हासिल हुआ। इसमें सभी लोगों को, मुसलमानों को, क्रिश्चियनों को, हिंदुओं को, हमारे दलितों को, गिरिजनों को, सबको मैं एक साथ लेके चला, सबके साथ मैंने इंसाफ किया। ये आप जानते हैं आज इस देश में क्या हो रहा है। इस देश को हर हालत में बचाना है, हर हालत में। ये किसी का देश नहीं है, देश में कितने लोग रहते हैं सारे लोगों का ये हिंदुस्तान है, हम इसको जानते हैं। इसीलिए आपसे गुजारिश करता हूं, आप लोग बीआरएस कायदीन को जिताइए, वोट दीजिए। आपके ताउन से तेलंगाना रियासत को, मैं आपको कसम खा के कहता हूं, मैं जब तक kcr जिंदा है तब तक तेलंगाना रियासत एक सेक्युलर रियासत ही रहेगा, अमन रियासत रहेगा, सबको साथ लेके चलेगा। एक बात मैं आपसे कहना चाहूंगा, एक बात, मैं हर रमजान में आप लोगों के लिए तोहफा भेज रहा था, इफ्तार का इंतजाम किया था। क्या आज रमजान का तोहफा आया? क्यों नहीं आया? क्या क्या इनका कमाल है, समझ जाइए, देख लीजिए। इसीलिए मैं फिर एक बार गुजारिश करता हूं कि आप लोगों का वोट बीआरएस पार्टी को देके दोनों कैंडिडेट को जिताइए, या कविता हो या नामा नागेश्वर राव जी हो, वो अच्छे लोग हैं, तेलंगाना के लड़े से लोग हैं, इसलिए आप लोग जिताइए। इतना कहते हुए मैं आपसे रुखसत होता हूं। సోదరులారా, మీరందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి, ఇటు ఖమ్మం కావచ్చు, అటు మహబూబాబాద్ కావచ్చు, మీరిద్దరు వచ్చారు. మీ అందరికి చాలా thanks. చాలా ఆవేశపూరితమైన స్వాగతం నాకు తెలియజేశారు. ఖచ్చితంగా ఈ చారిత్రక సందర్భంలో బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తేనే తెలంగాణ నదుల నీళ్లు తెలంగాణకు దక్కుతాయి, సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులు తెలంగాణకు వస్తాయి. కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇద్దరు కూడా బీఆర్ఎస్ అభ్యర్థులను, మహబూబాబాద్ నుంచి కవిత గారిని, ఖమ్మం నుంచి నామా గారిని గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను ఇందాక ఖమ్మం నుంచి కొత్తగూడెం వస్తా ఉంటే కార్లలో పోయేవాళ్ళు, ట్రాక్టర్లో పోయేవాళ్ళు, జీబులో పోయేవాళ్ళు, ఆటోలో పోయేవాళ్ళు అందరూ కూడా ఇట్లా చూపెడతా ఉన్నారు జై kcr అని చెప్పి. కాబట్టి మీ అందరు కూడా నేను ప్రార్థిస్తా ఉన్నా, అయిపోయింది కాంగ్రెస్ కథ అయిపోయింది, బీజేపీ కథ కూడా అయిపోయింది. కాబట్టి బ్రహ్మాండమైన మేయర్తోని బీఆర్ఎస్ ఎంపీలను గెలిపించండి. నా కంఠంలో ప్రాణమున్నంత వరకు తెలంగాణ ప్రజల హక్కుల గురించి పోరాడుతూనే ఉంటా అని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.